ఎట్లా నిన్ను ఎత్తుకొందు తల్లి వరలక్ష్మీదేవి అని బుజ్జగిచ్చినట్టు లాలిచ్చినట్టు మరి పిల్లల్ని ఏ విధంగా ప్రేమగా పెంచుకుంటూ ఉంటారో తల్లులు, అలా ఆ ప్రేమంతా ఈ పాటలో ఇనుమడింపబడిందా అన్నట్లుగా ఉంటుంది. ఒకసారి ఈ పాటను పాడుకుందామండి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడి బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడి బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి, పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి, కలహంస నడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయం ఉండు తల్లి, వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండు తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ గల్గి సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ గల్గి. ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదవ తనము ఇచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మీదేవి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణాగలిగి, సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణాగలిగి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదోతనము ఇచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. నవరత్నాల నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ మహాలక్ష్మి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవార జగతిలో వెలిగే తల్లి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారం జగతిలో వెలిగే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవార జగతిలో వెలిగే తల్లి. అంటే ఇక శుక్రవారం అంటే అమ్మవారికి ప్రీతి కాబట్టి పూర్ణిమ గడియలు, సముద్రపు అలలు ఎక్కువగా ఉండేటటువంటి పౌర్ణమి గడియలు కూడా అమ్మవారికి చాలా ఇష్టమంట. క్షీరం అంటే ఇష్టమంట, పరవాన్నం అంటే ఇష్టమంట. కాబట్టి ఏదన్నా పాలతో చేసినటువంటి పదార్థాన్ని అమ్మవారికి నివేదించేటటువంటి ప్రయత్నం చేయండి. నేను మీ Anupama. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.